కూరాలే ఇడుగాని ఇడుల్ల ఇడుజోడు వాసి ఇంటి దీపం ఆ చిన్న కొడుకు ప్రేమతోటి సాదుకున్నారు. కొడుకు బ్రతకన్నని కాయ కష్టం చేసి కడుపు చిన్నగా చేసి ఆ తండ్రి రవ్వన్న తల్లి రచయిత ప్రేమతోటి సాదుకున్న ఇద్దరు కొడుకులు ఎదిగిండ్రని చేతికందిన కొడుకు చేజారి పాయన ఆ ఈతకని వెళ్ళిన కొడుకు బల్లాన ఒకటి ఎవరు చూడని సావు తెచ్చుకున్నట్టు అకాల మరణంగా మరి అటువంటి కొడుకు అందరిట్ల సద్గుణవంతుడు సక్కనైన పిల్లగాడు ఊరిలోన మంచి పేరు తెచ్చుకొని ఆయన చేయని పనంటూ లేదు, రాని పనంటూ లేదు. మరి ఇంటి లోపల ఇంటికి పెద్ద కొడుకు చిన్న కొడుకైనా పెద్దోను లెక్క ఎంతో ప్రేమతోటి సాదుకున్నాడు. మరి ఆ కొడుకు మరి అటువంటి మే నెల లోపల మరి జాబు కూడా వచ్చి మరి అటువంటి తల్లిదండ్రులు సంబరపడే సమయం లోపల లేని దుఃఖం పెట్టి, దుఃఖం లేని ఇంటి లోపల దుఃఖం పెట్టి తోటి స్నేహితుల వాసి ప్రాణ స్నేహితుల వాసి అందరిట్లా కలిసిమెలిసి ఉన్న ఆత్మగల్ల చుట్టాల బంధువుల విడనాడి కన్న వల్ల కడుపు గండి పెట్టి కన్న పిల్లలు కళ్ళ ముందు దూరం అయితే కాట్ల వడదాకా దుఃఖం పోదు. సెట్టెత్తు కొడుకు చేజారి పాయన ఆత్మగల్ల అక్క చెల్లెళ్ళ విడిచిపెట్టి చిన్నబాపుల చిన్నమ్మల విడనాడి మరి చిన్నమ్మల చిన్నబాపుల విడిచిపెట్టి మరి అటువంటి ఇక వచ్చే నెల మే 3 రోజున నాకు జాబ్ వచ్చిందని సంబరపడ్డాడు ఆ కొడుకు. తల్లిదండ్రులు కూడా ఆనందపడ్డాడు. కొడుక ఇన్ని రోజుల బట్టి కష్టపడ్డావు నీవు, ఇక నీకు వచ్చిన బాధేం లేదు, మాకొచ్చిన పరవేం లేదని సంబరపడే సమయం లోపల మరి దేవుడే ఓర్వలేదా, నరుడే నమ్మలేదా, ఒడవని దుఃఖం వదిలిపెట్టి ఆ కన్న కొడుకు కానరాని లోకానికి వెళ్ళిపోయిండు. కానీ ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలనని మరొకసారి ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరి విజయ్కి ఆత్మశాంతి ఉండి ఆత్మగల్ల తండ్రి రవ్వన్నకు, తల్లి రజితకు, అన్న అజయ్కి మరి ఆత్మగల్ల కుటుంబ సభ్యుల శాంతి చేకూరాలనని ఈ కథ చెప్పించే దాతలు మరి అత్తమ్మ భాషబోయిన రేణుక,
వీరప్ప వీరప్ప
మామ వీరప్ప, మరి అదే విధంగా మరి అత్త నక్క రజిత, మామ సమ్మయ్య, మరి గడాల కేతమ్మ శ్రీనివాసు, మరి గోపరబోయిన కవిత రాజు, మరి గద్ద ప్రవళిక నరేషు, మరి చెల్లె మాదం సృజన.
ఆత్మగల్ల బలగమంతా కలిసి ఇడుగాని ఇడుల్లా మరి ఇల్లెళ్ళిపోయిండు. ఆట బొమ్మల వచ్చి ఆ కొడుకు ఆడుకోని పోయిండు. కన్న తండ్రి రవ్వనను విడనాడి, తల్లి రజితవ్వను విడిచిపెట్టి, మరి అన్న అజయ్ కుమారుని విడనాడి, ఆత్మగల్ల బలగాన్ని వాసి 11 రోజులు ఆయన ఇల్లెల్లిపాయ, ఇంటి దీపం ఇల్లెల్లిపోయి ఇల్లు చిన్నవాయన, ఎక్కడెళ్ళిపాయ మా కొడుకని ఈ రోజున రామనామ సంకీర్తన. మరి ఆట బొమ్మల వచ్చి మరి పుట్టరాని పుట్టుక పుట్టి చెయ్యరాని పనులెన్నో చేసి మరి ఆత్మగల్ల అమ్మమ్మను విడనాడి మరి ఆత్మగల్ల బలగాన్ని వాసి కానరాని లోకానికి వెళ్ళిపోయినా ఆ విజయ్ కుమార్కు ఏ లోకాన ఉన్నా తన పవిత్రాత్మకు శాంతి చేకూరాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అకాల మరణంగా మరి ఎటువంటి ఈతకని వెళ్ళిన కొడుకు ఆ బావి లోపల మృత్యు వెంటాడి మరి కానరాని లోకానికి వెళ్ళిపోయిండు ఆ విజయ్ కుమార్. ఎక్కడెళ్ళిపోయ మా అల్లుడు, సెట్టెత్తు అల్లుడు చేజారిపాయనా, ఎదిగినా మా కొడుకు ఇల్లెళ్ళిపాయనా కొడుకో. అందరు కనిపించిండ్రు గాని కొడుక విజయ్ నీ రూపు నీ మాటగా నస్తలేదురా. నా కొడుక విజయ్ నీ గుణము దొరకది కొడుక, నీ మాట దొరకదిరా, నీ ప్రేమ దొరకది కొడుకో. కన్న వాళ్ళ కడుపు గండి పెట్టి ఓడవని దుఃఖం మాకు వదిలిపెట్టి నలుగుట్ల నాదాని వేసి కొడుకా నీతో నువ్వు చూసుకున్నవారా కొడుకో. నా కొడుకులు పెరిగి పెద్దోళ్ళైండు, నా బరువు తీరిందనుకున్నారా నా చిన్న కొడుకా. కొడుకా విజయ్ కుమారు, ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగన్నా పడతావురా నా కొడుకా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, ఎట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
కొడుకా నీ రూపు దొరకాలి, నీ మాట దొరకాలి, నీ వన్నగా నారాదురా నా కొడుకా విజయ్, నీ గుణము దొరకదురా నా కొడుకా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
ఇల్లెల్లి పోవంగా మన ఇల్లు చిన్నవాయేనా, వాడెల్లి పోతుంటే వాడ చిన్నవాయేనా, నా ఇంటి దీపానివి నా కొడుకా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
కొడుకెళ్ళి పోవంగా ఎవరాలి కట్టేనా, ఓ అమ్మా రజిత,
నేనెళ్ళి పోతన్నా,
నా బాబు రవ్వన్నా,
నేనెళ్ళి పోతన్నా,
నాన్న జై,
నేనెళ్ళి పోతన్నా
నీ కష్టమడగారాను నాన్న జై, ఓ బాబు రవ్వన్నా,
అజయ్, నేనెళ్ళి పోతన్నా.
బస్సు దిగి వస్తానని నా బాట చూడకు, బండి దిగి వస్తానని నా తోవ చూడకు, రానంటే యముడచ్చి రమ్మని పిలిచేనా.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
నా కొడుకా విజయ్ మాకెట్లగల్లా పడతావురా పోతున్నా అత్తమ్మాలు నేనెళ్ళి పోతున్నా మామయ్యాలు,
నేనెళ్ళి పోతన్నా, నేనెళ్ళి పోతన్నా,
ఓ అత్త రేణుకా,
నేనెళ్ళి పోతన్నా,
నా అత్తమ్మ రజిత,
నేనెళ్ళి పోతన్నా,
ఓ అత్తమ్మ కేతవ్వ,
నేనెళ్ళి పోతన్నా,
ఓ అత్త కవిత,
నేనెళ్ళి పోతన్నా,
నా అత్త ప్రవళిక,
నేనెళ్ళి పోతన్నా.
నా చెల్లె సుజాన, ఏడాది కోనాడు రాకిట్ల పండుగస్తే నా అన్నాలున్నారా అని రాకిట్లు తెత్తివా నా చెల్లె సుజాన.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే విజయ్, మాకెట్లగల్లా పడతావే నా అన్న విజయ్.
అన్నయ్యా విజయ్ మాకెట్లగల్లా పడతావురా చెల్లెళ్ళు అంటే అన్నా లేని ప్రేమలుండేనా, మొన్న నీ బర్త్డేకు సంబూర పడ్డవురా, సంబురము ఏడా నాన్న విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావే నాన్న విజయ్, మాకెట్లగల్లా పడతావే నాన్న విజయ్.
ఓ మామా వీరప్ప,
నేనెళ్ళి పోతన్నా,
నా మామా సమ్మయ్య,
నేనెళ్ళి పోతన్నా,
ఓ మామా శ్రీనివాసు,
నేనెళ్ళి పోతన్నా,
ఓ మామా రాజన్న,
నేనెళ్ళి పోతన్నా,
ఓ మామా నరేషు.
నేనెళ్ళి పోతన్నా.
చిన్నల్లుడు అంటే నీకు లేని ప్రేమాలుండేనా? ప్రేమాలు ఏడావాయే అయ్యో నా అల్లుడా, మామయ్యాలంటే నీకు లేని ప్రేమాలుండేనా?
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో
ఏ దారిన వస్తావు అల్లుడా?
విజయ్, మాకెట్లగల్లా పడతావు అల్లుడా విజయ్.
నువ్వు తిన్నాడు కొడక సంబూర పడ్డాము, ఆట బొమ్మలే వచ్చి ఆడుకొని పోతీవా, నీ గుణము దొరకాలి ఓ అల్లుడా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావు
అల్లుడా విజయ్,
మాకెట్లగల్లా పడతావు అల్లుడా విజయ్,
చెయ్యరాని పనులు అల్లుడా నీవన్నా చేసినవు,
విజయ్, మా అల్లుడా విజయ్.
నీ యొక్క జ్ఞాపకాలు మేము మరవలేమురా నా కొడుక విజయ్. ఒంటరి వాణ్ణి చేసి నా తోడు వాసినవా తమ్ముడా విజయ్.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా తమ్ముడా విజయ్, మాకెట్లగల్లా పడతావురా తమ్ముడా విజయ్.
నాన్న జై,
నేనెళ్ళి పోతన్నా,
మన తల్లి ఉంటుంది, మన తండ్రి ఉంటాడు, మర్చిపోయి మన బాబు తమ్ముడు ఏడంటే లేడాని చెప్పవురా నాన్న జై.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా తమ్ముడా విజయ్, మాకెట్లగల్లా పడతావురా తమ్ముడా విజయ్.
పోతున్నా స్నేహితులు,
నేనెళ్ళి పోతున్నా,
పోతున్నా దోస్తులారా,
నేనెళ్ళి పోతున్నా.
మీకు నాకు వాసేనా సోపతి వాసేనా, మా తల్లి ఉంటుంది మా తండ్రి ఉంటాడు, ఏము తెలవని నాన్న పైలవాని చెప్పేనా.
ఏడేడు దారులలో ఏడు తీర్ల దారులలో ఏ దారిన వస్తావురా నా కొడకా విజయ్, మాకెట్లగల్లా
పాపకారి దేవుడు బలగములా వాపేనా పగబట్టే నా కొడుక దేవుడు ఓర్వలేదా, నరుడే నిన్ను ఓర్వలేదా నా కొడుక విజయ్. శివ శివ నన్నాడా శివలోకమెల్లేనా, శివుని మల్లె తోటల్లా పూలు కొయ్యవాయేనా, పూలు కొయ్యా పోయిండు దేవుని పూజ కన్నవాయేనా.
ఏడు తీరదారులలో ఏ దారిన వస్తావురా నా కొడుకా విజయ్, మాకెట్లగల్లా పడతావురా నా కొడుకా విజయ్.
మరి స్వర్గలోకంలో.